హాయ్ ఫ్రెండ్స్, ఇగో వంటలు చేసినాం కదా. ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే భోజనాలు చేస్తారు అన్నట్టు నేను కొబ్బరికాయ కొడుతున్నా. మీ సైడ్ ఎలా కొడతారు, కొడతారా కొట్టారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ అందరు మంచిగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి, మనలో మీరు కూడా మంచిగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే కొబ్బరికాయ కొడుతున్నా.
ఒక్క దెబ్బ పగలాలే.
ఏ ఒకటే దెబ్బకు పగిలింది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. అయితే భోజనాలకు కూర్చున్నారు.
చెప్పు.
ఇట్లా ఇక భోజనాలకు కూర్చున్నారు. ఇక్కడ కూడా ఇంకా మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ లేడీస్ ఉన్నారు అన్నట్టు.
క్వశ్చన్ కాకెత్తపోయింది.
హాయ్ చెప్పు.
హాయ్
హాయ్ ఇక్కడ చెప్పు.
like it like like it yeah Khushi like
ఏళ్ళు చూడు చూపిస్తుంది చూడండి. ఖుషి కూడా వచ్చింది. ఖుషి మాత్రం మనం నిడిచిపెట్టి ఉండదు అన్నమాట. ఇక ఖుషి వచ్చింది ఇక్కడ, ఇక్కడ మొత్తం వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి. ఖుషి బాయ్.
Khushi
అక్కడ
bye.
Friends bye చెప్పు.
ఇప్పుడు రాకుంటుంది కానీ.